ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు మన అమ్మమ్మలు నాయనమ్మలు వేసవిలోనే మామిడికాయ పచ్చడి తయారు చేస్తారో? శీతాకాలంలో కాదు. మే నెలలో ప్రతి ఇంట్లో మసాలా మరియు పచ్చి మామిడి వాసన ఎందుకు వస్తుంది? హాయ్ అండి, welcome to Tech and Fact Fusion ఛానల్కి. ఈ రోజు మనం భారతదేశంలోని అత్యంత రుచికరమైన సంప్రదాయాలలో ఒకటైన వేసవిలో మామిడికాయ పచ్చడి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ స్పైసీ కథలో మీరు అనుకున్న దానికంటే ఎక్కువ సైన్స్ మరియు సంస్కృతి ఉంది. భారతదేశంలో ఊరగాయ వేల సంవత్సరాల నాటిది. నిజానికి మామిడికాయ ఊరగాయ కేవలం ఆహారం మాత్రమే కాదు, ఇది ఒక భావోద్వేగం. వేసవిలో మాత్రమే పచ్చి మామిడికాయలు పుష్కలంగా లభిస్తాయి. తాజావి, పుల్లనివి, ఊరగాయకు సరైనవి. ప్రపంచంలోని మామిడి పండ్లలో యాభై శాతం కంటే ఎక్కువ భారతదేశం ఉత్పత్తి చేస్తుంది. వేసవి కాలం మార్చి నుండి జూన్ వరకు పీక్ సీజన్. ఇది వినండి, పచ్చడి తయారీలో వేసవి ఎందుకు ముఖ్యమంటే, పులియబెట్టడానికి మరియు సరిగ్గా సంరక్షించడానికి ఊరగాయకు వేడి అవసరం. వేసవి వేడి ప్రకృతి ఓవెన్లా పనిచేస్తుంది. నూనె, ఉప్పు మరియు మసాలాలు మామిడితో కలపడానికి సహాయపడతాయి, బ్యాక్టీరియాను చంపుతాయి మరియు ఫ్రిజ్ లేకుండా దీర్ఘకాలం నిల్వ చేయడానికి అనుమతిస్తాయి. అందుకే పాతకాలంలో భరణి, జాడికుండ లో వేసిన పచ్చడి బయట సూర్యంలో ఉంచేవారు. మామిడికాయ పచ్చడి ఆరోగ్య ప్రయోజనాలు. ఇది వినగానే నోరు ఊరుతుంది, కానీ ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ప్రోబయోటిక్స్ సమృద్ధిగా ఉంటాయి, సహజ కిణ్వ ప్రక్రియ నుండి జీర్ణక్రియను పెంచుతుంది. ఆవాలు, ఇంగువ మరియు మెంతులు వంటి సుగంధ ద్రవ్యాలకు ధన్యవాదాలు. యాంటీఆక్సిడెంట్లతో నిండి ఉంటుంది. వేసవిలో వేడి స్ట్రోక్లను నివారిస్తుంది. పెరుగు అన్నంతో తీసుకుంటే సహజ ఆకలిని పెంచుతుంది. ఇంకో మాట చెప్పనా, పచ్చడి ఉన్న భోజనం ఎప్పుడూ స్పెషల్ ఫీలే. కాబట్టి మీరు పచ్చడి తింటున్నప్పుడు గుర్తుంచుకోండి, ఇది కేవలం రుచి కాదు, ఇది ఆరోగ్యం, శాస్త్రం, సంప్రదాయం అన్నిటికీ మిశ్రమం. Tech and fact fusion ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.